దేవుడే నా బలం, ఆయనే నా యొక్క ధైర్యం అని అనుకున్న వారికి నిరాశ నిస్పృహలు ఎన్నడూ ఆవరించవు. ఎందుకంటే వారి జీవితంలో ఎన్ని పోరాటాలే రాని, ఎన్ని సమస్యలే ఎదురవని, వారు కలిగి ఉన్న దేవునిని బట్టి సమస్తమును ఎదిరించగలరు, వాటన్నింటినీ జయించగలరు. కనుకనే వారు ఎన్నడూ జడియరు, భయపడరు, అలసిపోరు. దావీదు కూడా దేవుడే నా యొక్క బలము, ఆయనే నా యొక్క ధైర్యమును అనుకున్నాడు. కనుకనే ఎంతమంది శత్రువులు వచ్చి మూకుమ్మడిగా దాడి చేసినను వారందరినీ ఎదిరించగలిగాడు. గొలియాతు లాంటి సమస్యలను సైతం ఎదిరించి జయించి పోరాడగలిగాడు. కనుక ఈనాడు నీవు కూడా దేవుడే నా యొక్క బలము, ఆయనే నా యొక్క ధైర్యమును నమ్మగలిగినట్లయితే, ఆయన యందే విశ్వాసం ఉంచగలిగినట్లయితే ప్రతి సమస్యను ఎదిరించగలవు, జయించగలవు. హల్లెలూయా.